Praise the Lord. పిల్లరా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసంలో ఎదుగుతున్నారా పిల్లరా? మరి ఈ సమయంలో మనము ప్రభు యొక్క వాక్యాన్ని చూద్దాం పిల్లరా. లూకా సువార్త 23 అధ్యాయము 34 వచనం పిల్లరా. లూకా సువార్త 23 అధ్యాయము 34 వచనంలో అక్కడ రాయబడిన మాట, యేసయ్య చెప్తున్న మాట, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. పిల్లరా, యేసయ్యని సిలువ వేసినప్పుడు సిలువలో పలికిన మొదటి మాట, యేసయ్య ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? ఆయన దేహమంతయు కూడా రక్తము కారుతా ఉంది. ఆయన దేహమంతా కూడా పిల్లరా, తలలో ముళ్ళ కిరీటం, చేతులకి మేకులు, కాళ్ళల్లో మేకులు, ఆయనకి అప్పటికే దేహమంతయు కూడా కొరడాలతో కొట్టారన్నమాట. తన దేహమంతా కూడా రక్తము కారుతా ఉందన్నమాట. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కిందన్న వారు అనేకులు కూడా యేసయ్యని హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. నీవు దేవుని కుమారుడిది దిగిరా, నువ్వు క్రీస్తువైతే నిన్ను రక్షించుకో, నువ్వు అనేకులు రక్షించావు కదా, అనేకులు బాగు చేసావు కదా, అనేకులు స్వస్థపరిచావు కదా, మరి ఈ సమయంలో నిన్ను నువ్వు రక్షించుకో అని యేసు ప్రభుని హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. హేళన చేయటము, అవమానపరచటము అది కూడా పాపమే అయినా కానీ యేసయ్య వారిని ఏం చేశాడు పిల్లరా? క్షమించాడనమాట. ఏం చేశాడు? యేసయ్య క్షమించాడు. ఎలాంటి పరిస్థితుల్లో వారిని క్షమించాడు పిల్లరా? యేసయ్యని అవమానపరిచినా, గాయపరిచినా, హేళన చేసినా, ఎంతగా కొట్టినా కానీ యేసయ్య వారిని క్షమించాడు. కానీ వారిని శిక్షించమని తండ్రిని వేడుకోలు పిల్లరా. అయితే ప్రభు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే పిల్లరా, మనం ఏ ఏ ప్రభునైతే నమ్ముకున్నామో, ఏ ప్రభునైతే దేవుడిగా మనము ఆరాధిస్తున్నామో, ఏ ప్రభునైతే మనము ప్రభుగా క్రీస్తుగా కలిగి జీవిస్తున్నాం పిల్లరా, ప్రభు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, నా వలె మీరు కూడా క్షమించండి అని ప్రభు మనకి తెలియచేస్తున్న పాఠం పిల్లరా. ఏమంటున్నాడు? నేను ఎలాగైతే నన్ను గాయపరిచిన వారిని, నన్ను అవమానపరిచిన వారిని, నన్ను ఏలం చేసిన వారిని, నన్ను శిక్షించిన వారిని, నన్ను దూషించిన వారిని నేను వారందరిని కూడా క్షమించాను. నా బిడ్డలైన మీరు కూడా ఇతరులు క్షమించండి అని ప్రభు నీకు నాకు మనందరికీ తెలియచేస్తా ఉన్నాడు. ప్రభు మనకి క్షమించటము నేర్పిస్తున్నాడు. క్షమించమని మనకి దేవుడు తెలియచేస్తా ఉన్నాడు పిల్లరా. కానీ ఈ రోజుల్లో చాలా మంది కూడా క్షమించలేని స్థితిలో ఉంటున్నారు పిల్లరా. ఈరోజు చాలా మంది కుటుంబాలు విడిపోవటానికి గల కారణం ఏంటో తెలుసా పిల్లరా? భర్త భార్యలు విడిపోవటానికి గల కారణం ఏంటో తెలుసా పిల్లరా? క్షమించుకోలేకపోవటము. భర్త ఏదైనా నేరం చేస్తే భార్య క్షమించదు. భార్య ఏదైనా నేరం చేస్తే భర్త క్షమించడు. ఒకవేళ తల్లిదండ్రులు తప్పు చేస్తే బిడ్డలు క్షమించరు. బిడ్డలు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమించరు. ఒకవేళ నీ తోటి సహోదరుడు నీ పట్ల ఏదైనా తప్పు చేస్తే నీవు వారిని క్షమించవు. నీ తోటి సహోదరి కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ రక్త సంబంధులు కావచ్చు, నీ పట్ల వారు చేయకూడని తప్పు ఏదైనా చేస్తే వారిని క్షమిస్తున్నావా? ప్రియమైన సహోదరి సహోదరా, నీవైనా నేనైనా చేయాల్సిన పని ఏంటి తెలుసా? క్షమించమని ప్రభు మనకి తెలియచేస్తున్నాడు. అందుకే పిల్లరా, లూకా సువార్త 6వ అధ్యాయము 38 వచనంలో చూసినట్లయితే, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు అని రాయబడినమాట. లూకా సువార్త 6వ అధ్యాయము 38 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, క్షమించండి అప్పుడు మీరు క్షమించబడుదురు అని రాయబడినమాట. ఎందుకంటే పిల్లరా, మనము క్షమించాలి. మనం ఈరోజు మనం క్షమించకుండా ఉంటే పిల్లరా, దేవుడు రేపు నిన్నైనా నన్నైనా ఎవరినైనా క్షమించడు పిల్లరా. తెలుసా, యేసు ప్రభు ఆయన నేరం చేయనివాడు. ఆయన ఏ నేరం లేకపోయినా కానీ, ఆయనలో ఏ తప్పు లేకపోయినా కానీ ఆయన ఇతరుల్ని క్షమిస్తూ వచ్చాడు పిల్లరా. తప్పు చేసిన వారిని ప్రభు క్షమించాడు. మరి అలాంటప్పుడు నీవు నేను ఏదో ఒక నేరం చేస్తూ ఉంటాం, ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాం, అవును పిల్లరా? అలాంటప్పుడు ప్రభు నిన్ను నన్ను క్షమించాలంటే మన పట్ల ఎవరైతే తప్పు చేస్తారో వారిని మనం క్షమించాలి పిల్లరా. మరి మాట్లాడిన ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ పట్ల ఎవరైతే కఠినంగా ప్రవర్తించారో, నీ పట్ల ఎవరైతే నిన్ను బాధ కలిగించారో, ఎవరైతే నీ పట్ల వ్యతిరేకంగా ప్రవర్తించారో, ఎవరైతే నిన్ను ఒకవేళ అనరాని మాటలు అన్నారో, లేకపోతే ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను గాయపరిచారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను హేళన చేశారో వారందరినీ కూడా నువ్వేం చేయాలో తెలుసా? క్షమించాలి. ప్రభు అంటున్నాడు, క్షమించుడి అంటున్నాడు. అని అంతేగాని నువ్వు వారిని క్షమించొద్దు, వారితో నువ్వు మాట్లాడొద్దు, వారి మీద పగబెట్టుకొని ప్రభు మనకి చెప్పట్లా పిల్లరా. కానీ ఈ రోజులో చాలా మంది క్రైస్తవులు ఇతరులు క్షమించలేని స్థితిలో ఉంటున్నారు. ఈ మాట్లాడిన ప్రియమైన సహోదరి సహోదరా, నువ్వు క్షమిస్తున్నావా? నువ్వు క్షమించే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే నువ్వు క్షమించకుండా పగ, ద్వేషము, అసూయ కలిగి నువ్వు జీవిస్తున్నావా? మనము దేవుని బిడలమైనట్లయితే, మనము క్రీస్తు బిడలమైనట్లయితే, యేసు ప్రభు మన దేవుడు అయినట్లయితే నీవు నేను చేయాల్సిన పని ఏంటి? క్షమించటము. ప్రభు అంటున్నాడు, మీరు క్షమించేటప్పుడు మీరు క్షమించబడుదురు. లూకా సువార్త 6:38 రాయబడిన మాట అక్కడ చూసినట్లయితే, మీరు ఏ కొలత కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలబడనుందన్నమాట. అంటే మనము క్షమిస్తే దేవుడు మళ్ళీ కూడా క్షమిస్తానంటున్నాడు పిల్లరా. అర్థమైందా? కాబట్టి పిల్లరా, ప్రభు మనల్ని క్షమించాడు. మనందరం కూడా దేవునికి విరుద్ధమైన పాపం చేసిన వారమే. ప్రభువే నిన్ను నన్ను క్షమిస్తే మరి నీ భర్తను ఎందుకు క్షమించలేకపోతున్నావు ప్రియమైన సహోదరి సహోదరుడా? నీ భార్యను ఎందుకు నువ్వు క్షమించలేకపోతా ఉన్నావు?
నీ రక్త సంబంధులు ఎందుకు క్షమించలేకపోతా ఉన్నావు? నీ తోటి సహోదరుని నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు? నీ తోటి సహోదరుని నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు? క్షమిస్తావా? ప్రభు నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు. మార్కు సువార్త 11వ అధ్యాయం 25 వచనంలో చూసినట్టయితే, మీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న యెడల మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాడిని క్షమించండి అంటున్నాడు. అంటే మీకు ఎవరికైతే మీ మీద ఎవరికైతే విరుద్ధం ఉంటుందో, లేదా మీకు ఎవరి మీద విరోధం కలిగి ఉంటారో, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంట? క్షమించాలి. చాలామంది ప్రార్థనకు జవాబు రాదు పిల్లరా. ఎందుకు తెలుసా? నువ్వు ఇతరులు క్షమించకుండా ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వడు. ప్రియమైన సహోదరి సహోదరా, తెలుసా? నీ భర్తను నువ్వు క్షమించకుండా నువ్వు ప్రభుకి కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేయి, ఉపవాసం ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడు. నీ భార్యని క్షమించకుండా నువ్వు కన్నీళ్ళు కార్చి ఉపవాసం ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు జవాబు రాదు. నీ బంధువులు క్షమించకుండా, నీ తోటి వారిని క్షమించకుండా ప్రార్థన చేస్తే అది నువ్వైనా నేనైనా మన ప్రార్థనకి జవాబు రాదు పిల్లరా. ప్రభు అంటున్నాడు, మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాడిని క్షమించండి అంటున్నాడు. ఎందుకంటే ప్రభు క్షమించడమే మనకు నేర్పిస్తున్నాడు. కానీ పగ పెట్టుకోండి, కక్షలు పెట్టుకోండి, వాడు ఎప్పుడు అవకాశం దొరుకుతాడా, ఆమె ఎప్పుడు అవకాశం దొరికిద్దా అన్నట్టుగా చూసే పని మన పని కాదు పిల్లరా. ఆ పని సాతానుగడి పని. క్షమించకుండా ఉండే పని సాతానుగడి యొక్క పని పిల్లరా. కాబట్టి నువ్వు క్షమించే వ్యక్తిగా ఉంటే నువ్వు క్రీస్తు బిడ్డవే. నువ్వు క్షమించకుండా ఉంటున్నట్లయితే నీవు సాతానుకి చోటిచ్చావు. సాతానుగడు నీలో పనిచేస్తా ఉన్నాడు. సాతానుగడు నీలో ద్వేషము, అసూయ, పగ, కక్ష వాడు నీలో నూరిపోస్తా ఉన్నాడు. నీవు వాడికి చోటిస్తా ఉన్నావు. ప్రియమైన సహోదర సహోదర, నీ జీవితంలో ఏ కార్యమైనా జరగాలని నువ్వు ఆశించినట్లయితే, అది స్వస్థతైనా, ఆరోగ్యమైన, ఆశీర్వాదమైన, నీ జీవితంలో నీ ప్రార్థనలకి ప్రతిఫలము రావాలని నువ్వు ఆశించినట్లయితే నీవు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? క్షమించటం నేర్చుకోవాలి. మరి ఈ దినం నుంచి మనము క్షమిద్దామా? ఈ రోజు నుంచి పిల్లరా, మన బ్రతుకు దినములన్నీ కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన పట్ల ఇతరులు మనం బాధ పెట్టే వాళ్ళు ఉంటారు, గాయపరిచే వాళ్ళు ఉంటారు, అవమానపరిచే వాళ్ళు ఉంటారు, అపహాస్యం చేసే వాళ్ళు ఉంటారు, రకరకాలు ఉంటారన్నమాట. మన ఇంట్లోనే ఉండొచ్చు, మన బంధువులో ఉండొచ్చు, మన పనిచేసే చోట ఉండొచ్చు, మన సంఘంలోనే ఉండొచ్చు. అయినా కానీ వారిని మనం ఏం చేయాలంటే క్షమించాలి. ప్రియమైన సహోదర సహోదరుడా, నువ్వు నిజంగా ప్రభు చేత క్షమించబడితే, నా ప్రభు నేను ఎన్నో నేరాలు చేశాను, నా ప్రభుకి విరుద్ధంగా నేను అనేకమైన అపవిత్రమైన పనులు చేశాను, ఘోరమైన పాపాలు చేశాను, అయినా నన్ను ప్రభు, నా ప్రభు నన్ను క్షమించాడు కదా అని నువ్వు నిజంగా ప్రభు చేత క్షమించబడితే నువ్వు ఎవరినైనా క్షమిస్తావు. నువ్వు ప్రభు చేత క్షమించబడకుండా ఉంటే నువ్వు క్షమించలేవు.
నువ్వు నిజంగా ప్రభు నన్ను క్షమించాడు అని నువ్వు గుర్తిస్తే నువ్వు తప్పకుండా ఎవరినైనా క్షమించగలుగుతావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు క్షమించు చూడు, ఎన్ని అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయో. నువ్వు క్షమించు, నీ జీవితంలో ఎంత సంతోషం ఉంటుందో. నువ్వు క్షమించు, నీ జీవితంలో ఎంత సంతోషం ఉంటుందో. నువ్వు క్షమించు, ఎంతమందిని నీకు దగ్గర అవుతారు. నువ్వు క్షమించు, ఎంతమంది ఆత్మీయులు నువ్వు పొందుకుంటావో. ఈరోజు మనం క్షమించలేకపోతున్నాం కాబట్టే మనకి అందరూ శత్రువులు అవుతున్నారు. మనం క్షమించట్లేదు కాబట్టే మన ఇంటి వారే మనకి శత్రువులు అవుతున్నారు. మనం క్షమించట్లేదు కాబట్టే మనము అయిన వాళ్ళు పోగొట్టుకుంటున్నాం, అయిన వాళ్ళు దూరం చేసుకుంటున్నాం ప్లేరా. ఈరోజు సమాజం ఎలా ఉందని ప్లేరా, క్షమించుకునే మనసు లేదు ప్లేరా సమాజంలో. తెలుసా, ఎన్నో కుటుంబాలు విడిపోతా ఉన్నాయి, ఎంతోమంది బంధువులు దూరం అయిపోతున్నారు, ఎంతోమంది రక్త సంబంధాలు దూరం అయిపోతున్నారు, అక్క చెల్లెలు దూరం అవుతున్నారు, భర్త భార్య దూరం అయిపోతున్నారు. సంఘంలో కూడా అనేకులు విశ్వాసులు ఒకరు ఒకరు క్షమించుకోలేని స్థితిలో ఉండటం బట్టే సాతాను కూడా పని చేస్తున్నాం ప్లేరా. ఈరోజు ప్రభు బిడ్డలమైన నీవు నేను ప్రభువే మనందరినీ క్షమించి, తండ్రి వీరేం చేసిన వీరు వెరుగురు గనుక వీరిని క్షమించమని ప్రభు చెప్పి మనం క్షమించిన ప్రకారముగా మనము కూడా క్షమిద్దాం ప్రియులారా. ఒకవేళ ఎంతకాలము మనం ఇతరులను ఎవరిని కూడా క్షమించకుండా మనం ఉన్నామేమో, ఈరోజు మనము వారిని క్షమించి వారితో సమాధాన పడదాం ప్రియులారా. ఒకవేళ మీరు ఎవరైనా క్షమించకుండా ఉన్నారా, వారిని మీరు క్షమించి వారితో సమాధాన పడండి. ప్రభు మనకి సమాధాన పడమని చెప్తున్నాడు, కానీ కక్షలు పెట్టుకోండి, పగలు పెట్టుకోండి, ద్వేషం పెట్టుకోండి మనం అనట్లా. మనము సమాధాన పడాలి. అందుకే దీని ఒక వాక్యం సెలవిస్తా ఉందన్నమాట, సమాధాన పరివారు ధన్యులు, వారు దేవుని కుమారులు అని రాయబడనమాట. ప్రభు మనతో సమాధాన పడాలని ఇష్టపడ్డాడు, కానీ మనం చేసిన తప్పును బట్టి, మనం చేసిన నేరాలు బట్టి మనం శిక్షించాలని ఇష్టపడలా. మనం చేసిన తప్పులన్నీ కూడా ఆయన మీద వేసుకొని మనం క్షమించి ఆయన బిడ్డలుగా చేసుకున్నప్పుడరా. నిజంగా ప్రభు మనం క్షమించకపోతే మనము ఆయన బిడ్డలుగా మార్చబడలేము, మనము ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము, ఆయన ఇచ్చే ఆశీర్వాదం మనం పొందుకోలేము ప్రియులారా. ఈరోజు మనము కలిగి ఉన్న ప్రతిదీ కూడా ప్రభు ఇచ్చినవే. ప్రభు మనకిచ్చాడంటే ప్రభు మనల్ని క్షమించాడు. అర్థమైందా ప్రియమైన సహోదర సహోదరుడా? ఒకవేళ నీకు ఒక ఉద్యోగం ఉందా, ఒక పని ఉందా, ఒక వ్యాపారం ఉందా, నీకు బిడ్డలు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, నీకు కలిగిన సమస్తము కూడా అవన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చాడు. అవి ఇవ్వడానికి ముందల దేవుడు నిన్ను క్షమించాడు. ఎందుకంటే నీలో పాపములున్నాయి, నాలో పాపములున్నాయి, ఈ లోకంలో ప్రతి మనుషులు కూడా పాపములున్నాయి. అయినా కానీ ప్రభు మన పట్ల కృప చూపించి, మన పట్ల దయ చూపించి, మనందరినీ కూడా క్షమించి, అయ్యా నేను తప్పు చేశాను ప్రభా అని మనం ఎప్పుడైతే మన పాపలు ఒప్పుకున్నామో అప్పుడు మనం క్షమించి ప్రభు తన రక్తంతో కడిగి నీతిమంతులుగా చేసి మనకి దేవుడు కావాల్సిన ప్రతి ఆశీర్వాదాలు ఇస్తున్నాడే. మరి ప్రభు మన పట్ల ఇంతగా కృప చూపించినప్పుడు, ప్రభు మనం ఎంతగా క్షమించి ప్రభు మనకి జీవితంలో ఎన్ని కార్యాలు చేసినప్పుడు పిల్లరా, మరి ప్రభు చేత క్షమించబడిన నీవు నేను ఎందుకు ఇతరులు క్షమించకూడదు?
క్షమిద్దామా? క్షమిస్తారు ఈ రోజు నుంచి? క్షమించిన ప్రియులారా, ప్రభు మనకి చెప్తున్న మాట ఇది, నేను చెప్తున్న మాటలుగా భావించకుండా ప్రభు ఈ సమయంలో తన సేవకుడు ద్వారా, తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడని గుర్తించాం ప్రియులారా. ఇవి నా సొంత మాటలు కాదు ప్రియులారా, ప్రభు వాక్యంలో రాయబడిన మాటలు ప్రియులారా. ప్రభు అన్నాడు ఇక్కడ రాయబడిన మాటలు అన్నమాట. ఇక్కడ మార్కు సువార్త 11:25లో మీకు ఒకరి మీద విరోధమైన కలిగినలా మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడులా వారిని క్షమించండి అంటున్నాడు ప్రభు. క్షమించమంటున్నాడు కానీ పగబెట్టుకొని అనట్లే ప్రియులారా. కాబట్టి క్షమిద్దాం, ఇక నుంచి ప్రభు చెప్పిన ప్రకారంగా జీవిద్దాం. మరి సమయంలో ప్రార్థన చేసుకున్నాం ప్రియులారా. ప్రార్థన. మహా పరిశుద్ధుడా, ప్రేమ కనికరము గల పరమ తండ్రి యేసు ప్రభా, నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రములు, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లుగాక. తండ్రి, మమ్మల్ని రక్షించుట కోసము నశించి నరకానికి పోతున్న మమ్మల్ని అందరినీ కూడా రక్షించి నీ రాజ్య వారసులు చేసుకోవాలనే మేము చేసిన పాపాలన్నింటినీ కూడా మేము ఏదేసుకొని మమ్మల్ని క్షమించి మమ్మల్ని నిత్య రాజ్య వారసులుగా చేసినందుకు స్తోత్రములు కలుగునుగాక. అయ్యా, మరి సిలువలో మీరు బలియాగమయ్యి కింద ఉన్న వారు ఎంతోమంది మిమ్మల్ని అపహాస్యం చేస్తున్నా, హేళన చేస్తున్నా కానీ తండ్రి వీరేమి చేయించినా వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని మీరు పలికారు ప్రభా. అంతేకాదు వారిని క్షమించారు కూడా మీరు ప్రభా. మిమ్మల్ని గాయపరిచిన, అవమానపరిచిన, హేళన చేసినా కానీ మీరు వారిని క్షమించారయ్యా. ఎంత ప్రేమ ప్రభా. నిజమే, మేము కూడా ఈరోజు మేము క్షమించబడ్డామయ్యా, మీరు చేత క్షమించబడ్డాము కాబట్టి ఈరోజు నీవిచ్చే ఆశీర్వాదం మేము పొందుకొని ఈరోజు ఈ స్థితిలో ఉండగలిగాం ప్రభా. అయితే మేము కూడా క్షమించాలని ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా ప్రభా. నీ బిడ్డలు ఎవరైతే క్షమించకుండా ఉంటున్నారో ప్రభా, క్షమించలేని మనసు ఎవరిలో ఉందో ఆ మనసు తీసేసి క్షమించే హృదయాన్ని దయచేయమడుగుతున్నానయ్యా. మేము నిలబడి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరికి విరోధమైన అక్కడ కలదని మాకు కలిగిన యెడల అక్కడ క్షమించాలని మీరు సెలవిచ్చిన ప్రకారముగా క్షమించే మనసు ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభా, క్షమించటం వల్ల ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయో, ఎన్ని మేలులు జరుగుతాయో, ఎన్ని ఉపకారాలు జరుగుతాయో, ఎన్ని అద్భుతాలు జరుగుతాయో నీ బిడ్డలు చూసి నీ సాక్షులుగా నీ బిడ్డలుగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ మిమ్మల్ని వేడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటూ పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఓకే, ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరికీ ఆయన కృప చొప్పున ముందుకి నడిపించునుగాక. మనందరం కూడా ప్రియులారా క్షమిద్దాము. ప్రభు చేత క్షమాపణ పొందుకొని ప్రభు ఇచ్చే రాజ్యాన్ని మనము స్వతంత్రించుకున్నాము.